నరకం చూపిస్తున్నారు. మత మార్పిడి స్వస్థత ప్రార్థనలు రద్దయిపోయాయి, స్వస్థ సభలు ఆగిపోయాయి, పాస్టర్స్ బిక్కు బిక్కుల బిక్కు బిక్కుల బిక్కు బిక్కుల తిరుగుతూ ఉన్నారు. ఆ 13 రాష్ట్రాల్లో ఉండే ఈ బిల్లు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు వంటిది అని పగడాల ప్రవీణ్ అన్న 4 సంవత్సరాల క్రితమే సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ మూవ్ చేశాడు. భారతదేశంలో అదే బిల్లు ఒకవేళ దక్షిణాదిలో ఉండే మన తెలంగాణ, దక్షిణాదిలో ఉన్న మన ఆంధ్ర, దక్షిణాదిలో ఉన్న మన తమిళనాడు, దక్షిణాదిలో ఉన్న మన కర్ణాటక, దక్షిణాదికి చెందిన కేరళ, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, పాండిచ్చేరి ప్రాంతాలకు కూడా వస్తే సేవకులందరినీ చంపుతారు అని చెప్పి సుప్రీం కోర్టులోనికి వెళ్ళి పిటిషన్ వేసి రేపంటే రేపే వాళ్ళు నలుగురు లాయర్లు పెడితే క్రైస్తవుల పక్షాన నేను ఒక్కడే వాదిస్తాను అని రేపు సుప్రీం కోర్టుకు వెళ్లాల్సినటువంటి రోజు 13 రాష్ట్రాల గవర్నమెంట్లను భయపెట్టిన ఆ వ్యక్తి తాగి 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 పాపం రోడ్డు పక్కన పడిపోయి చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయ్యి. నమ్మండి, నమ్మాల్సిన 2000 కోట్ల రూపాయల ఆస్తున్న మనిషి, 2000 కోట్ల రూపాయల ఆస్తున్న మనిషి, ఇద్దరు ఆడబిడ్డలు చాలరని 8 మంది అనాథ పిల్లల్ని ఇంట్లో తెచ్చి పెట్టుకొని వాళ్ళని పెంచి పోషించి పెళ్లిళ్ళు చేసిన మనిషి, 200 మంది అనాథ పిల్లలకి ప్రతి నెల అన్నం పెట్టే మనిషి, ప్రతి నెల 20 లక్షలు శాలరీ ఇచ్చే మనిషి గోదావరిలో ఒకసారి మందు కొనుక్కున్నాడు, ఏలూరులో ఒకసారి మందు కొనుక్కొని తాగి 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 సీసీ కెమెరాల్లో కనబడుతున్నానా లేదా అని చెప్పి కనబడి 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 ఆధారాలన్నీ ఇచ్చి చచ్చిపోయాడు. యాక్సిడెంట్ లో చచ్చిపోయాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా హత్య అంటే ఐజీ గారు కేసు పెడతానన్నారు. జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు, ఇది యాక్సిడెంట్ అని నమ్మండి, మర్యాదగా చెప్తున్నా. యాక్సిడెంట్ అండి, యాక్సిడెంట్ ఇది. అది యాక్సిడెంట్. అజయ్ బాబు మత విద్వేషాలు రెచ్చగొట్టేవాడు, రోడ్డు పక్కన నోట్లో గంజాయి వేసుకుని తిరిగేవాడిగా చదువుకున్నానా? బిఏ చదువుతూ కాకతీయ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకున్నాను. ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేసి టాప్ ర్యాంకర్ నేను. మాట్లాడడం తెలుసా నాకు? నాకు తెలుసా? నాకు తెలియక మాట్లాడితే నన్ను తీసుకెళ్ళారు. నాలాంటి వాడు అసలు ఎన్కౌంటర్ చేయాల్సింది వదిలేశారు. ఇంకా మీరు మాట్లాడుతున్నారేంటి అజయ్ బాబు గురించి? ఆంధ్ర రాష్ట్రంలో ఎలాగో మహాకూటమి ప్రభుత్వం వచ్చింది, తెలంగాణలో త్వరలోనే పెద్దోళ్ళు గవర్నమెంట్ తెచ్చుకుంటారు. అప్పుడు మన రెండు రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లుని తీసుకురావాలన్నది వాళ్ళ ఆలోచన. ఎదురు తిరిగి మాట్లాడుతున్నటువంటి అజయ్ బాబు ఎవడైనా కోర్టెస్ గా గొట్టంగాడు అని చెప్పి అరెస్ట్ చేశారు నన్ను. ఇది జరిగింది. నేనేమంటానంటే ఎక్కువసేపు.
మాట్లాడినా ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉంటారు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, పక్కనే పెద్ద ఆయన ఆఫీస్ కూడా ఉంది. ఇదంతా వద్దు, ఇదంతా వద్దు. మీరు చర్చిలు పడగొట్టడం ఎందుకు? పాస్టర్ను చంపడం ఎందుకు? బైబిల్ తగలబెట్టడం ఎందుకు? రోజు గంటల తరబడి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని అమరాబూతులు క్రైస్తవులు తిట్టడం ఎందుకు? మా ఆడబిడ్డల నగ్నంగా ఊరేగించడం ఎందుకు? మణిపూర్ లాగా అన్ని రాష్ట్రాల్లో చేయడం ఎందుకు? మీకు అంటే ఎవరు? మా క్రైస్తవులు, మా ముస్లింలు, మా దళితులే కదా. కులం పేరుతో దళితులు, పాకిస్తాన్కి చేయకూడతారని ముస్లింలు, మత మార్పిడి కాదని క్రైస్తవులు ఇక్కడ మీరు టార్గెట్ చేస్తుంది. నిషేధం విధించండి మా మూడు జనాల మీద. విధించి పెట్టల్ని కాల్చినట్లు మమ్మల్ని కాల్చేశారంటే దేశం మీ సొత్తు అయిపోతుంది. మంచి ఆలోచన చెప్తున్నాను. అందరినీ ఒక్కసారి లేపేశారో అసలు ఏ గొడవ ఉండదు. అప్పుడు ఎవరు మాట్లాడరండి, అప్పుడు ఎవరు మాట్లాడరు. నాలాంటోడు బయట ఉండకూడదండి బాబు, తప్పు కాదు. రేపు భారత రాజ్యాంగాన్ని మారుస్తానంటుంటే రాజ్యాంగం లేనప్పుడు ముడ్డి చుట్టూ తాటాకులు కట్టి, మూతకు ముద్దు కట్టి, చదువుకు దూరం చేసి, గుడికి దూరం చేసి, వేదాలు చదివితే నాలుకలు కోసి, చెవుల్లో సీసాలు పోసి, అంటరాని వాళ్ళని నడుచుకుంటూ వెళ్ళే దారిలో కల్లాపులు చల్లిన మా బతుకులు మళ్ళీ మాకు కావాలి. మేము ఎలా బతకాలో తెలుసా? దేవదాసి వ్యవస్థలుగా మారిపోవాలి. మా ఆడబిడ్డల్ని ఎవరు పడితే వారు అనుభవించాలి. మేమేమైపోవాలా? జోగినీలుగా మారాలి. ఊరంతా మా ఆడబిడ్డల్ని తీసుకొని వెళ్ళిపోవాలి. మళ్ళీ సతీ సహగమనం కావాలి, బాల్య వివాహాలు జరగాలి. మా వాళ్ళందరినీ మీరు ఓచకోతలు కోసుకోవాలి. అప్పుడు మీరు బాగుంటారు. మాకు బుద్ధి వచ్చింది. రాజ్యాంగాన్ని మార్చాలేదు. క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తారట. నేను ఆ మాట చెప్తున్నా. అరే ఇంత జరిగితేనే, ఓటు హక్కు ఉంటేనే ఒక్క పార్టీ ఒకటి మాట్లాడాలి గురించి మాట్లాడారా? సరే, బీజేపీ మాట్లాడలేదు అంటే మనం అంటే పడదు అనుకుందాం. బీఆర్ఎస్ మాట్లాడలేదు అని అంటే పోనీ వాళ్ళు కూడా పర్వాలేదు అనుకుందాం. కాంగ్రెస్ ఏమన్నా మన కోసం మాట్లాడిందా ఒక్క మాట? ఆంధ్రాలో సరే తెలుగుదేశం మాట్లాడలేదు, జనసేన మాట్లాడలేదు, బీజేపీ మాట్లాడలేదు అంటే ఓకే అనుకుందాం. షర్మిలారెడ్డి గారి భర్త పాస్టర్ గారే, షర్మిలారెడ్డి అమ్మన్నా నోరు తెరిచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హోదాలో ఒక్క మాట మనకు మద్దతుగా మాట్లాడిందా? చివరికి కనీసం నేను క్రిస్టియన్ని, బైబిల్ చదువుతా, రోజు ప్రార్థన చేసుకుంటా అని చెప్పిన జగనన్న మన పక్షాన రెండు మాటలు మాట్లాడాడు. పిచ్చోడు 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 అని మనం అందరం ముద్రేసామే, ఆ కేఏ పాల్ ఒక్కడే కొట్లాడుతున్నాడు. మీకు తెలుసా, మీడియా ఆయన ఒక బఫూన్ చేసింది. ఇవాళ టర్కీలో ఇరు దేశాలకి మధ్య శాంతి ఒప్పందాల కోసం టర్కీలో కూర్చున్నాడు ఆ మగాడు. ఇక్కడ మీసాలు తిప్పి తొడలు చచ్చేవాడిని గేటు దగ్గర కూడా రాని, కుక్కలు కొట్టినట్టు కొడతారు వాళ్ళని. అయినా కేఏ పాల్ పాపం పగళ్ళు కూడా వాళ్ళు. నేను విషయం చెప్తాను. చివరికి ఒక మాట చెప్పనా? నిన్ను కొడితే ఏ పార్టీ రానప్పుడు నీకు పార్టీలు ఎందుకు?
నీ చర్చిలు పడగొడితే ఏ పార్టీలు రానప్పుడు నీకు పార్టీలు ఎందుకు? నీ బైబిల్ తగలబెడితే ఏ పార్టీ రానప్పుడు నీకు ఆ పార్టీలు ఎందుకు? నీ బిడ్డలకి ఏ ఉద్యోగం ఇవ్వడానికి ఒక చట్టం లేనప్పుడు నీకు ఆ పార్టీలు ఎందుకు? ఓట్లు వేయడానికి తప్ప నువ్వు దేనికి పనికిరావని చెప్పిన ఏ పార్టీనైనా నేను చెప్తున్నాను, దయచేసి ఈ రాజకీయ
పార్టీల్ని గజ్జి కుక్కలు చూసినట్లుగా దూరంగా పెట్టండి. ఈ క్షణాన్ని తీర్మానం చేస్తున్నాను. అరే బాబు, నీ నుండి నాకెంత దూరమో నా నుండి నీకు అంతే దూరం. కథలు పడుతున్నారా? భారతదేశంలో క్రైస్తవ